హాయ్ అండి, నేనేంటి ఇలాగ అన్నీ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇదేం కాదండి, నేను కేదార్నాథ్ వెళ్ళాము మేము దోధామ్ యాత్ర. అక్కడ సదరన్ ట్రావెల్స్ గురించి అయితే నేను తీశాను. అక్కడ ఫుడ్ ఎలా ఉంటుందని చెప్పి తీశాను అనమాట. ఇదేంటంటే ఫుడ్ సదరన్ ట్రావెల్స్లో ఎలా పెడతారు మనకి మొత్తం అంతా అని చెప్పి నేను తీశానమాట. మన ఆంధ్ర ఫుడ్ వాళ్ళు సర్వ్ చేస్తారనమాట మూడు పూట్ల కూడా. నేను యాక్చువల్గా ఒక వీడియో తీశానండి. సో అది వచ్చి నాకు వేరే ఫోన్లో ఉండడం వల్ల అది లాక్ అయిపోయింది. సో అది చూస్తే మీకు క్లియర్గా ఇది అర్థమవుతుంది. సో ఫస్ట్ అయితే ఇది పోస్ట్ చేస్తున్నాను, అది బయటికి రావట్లేదు వీడియో. సదరన్ ట్రావెల్స్లో అయితే మేము బుక్ చేసుకున్నామండి. మాకు మొత్తం 2 పర్సన్స్కి 1,20,000 అయితే అయ్యింది. మొత్తం వాళ్ళే రూమ్స్ ఇస్తారు. అలాగే 3 times morning and afternoon and dinner కూడా వాళ్ళే ప్రిపేర్ చేస్తారు. సో ఫుడ్ అయితే ఇలా ఉంటుందన్నమాట, మన ఆంధ్ర ఫుడ్ లాగే ఉంటుంది, అన్నీ ఉంటాయన్నమాట. మన ఇంటి భోజనం లాగే ఇది ఉంటుందన్నమాట. మీకు రూమ్స్ కూడా నేను తీశాను, సో ఆ వీడియోలో ఉందన్నమాట. సో మేమైతే ఇంకా కేదార్నాథ్కి వచ్చేసాం. కేదార్నాథ్ కింద నుంచి మేము గౌరీకుండకైతే మాకు హోటల్ నుంచి గౌరీకుండకి మేము పంచవటి హోటల్లో ఉన్నాం. మాకు సదరన్ ట్రావెల్స్ పంచవటి హోటల్ ఇచ్చింది. ఆ పంచవటి హోటల్ నుంచి మేము ఇక్కడ వచ్చేసాం అనమాట. ఇది గౌరీకుండ అనమాట. గౌరీకుండకు వచ్చాం. ఇక్కడ గౌరీకుండ నుంచి మళ్ళీ ఇక్కడ నుంచి గవర్నమెంట్ వెహికల్తో మేము సోన్ ప్రయాగ్ వెళ్తాం. సోన్ ప్రయాగ్ అనమాట. ఇది గవర్నమెంట్ వెహికల్ అనమాట. గవర్నమెంట్ వెహికల్కి సోన్ ప్రయాగ్ అనమాట. ఇక్కడ నుంచి సోన్ ప్రయాగ్ ఇతను మా గైడ్ అనమాట. ఆయన మాకు మాట్లాడారనమాట. ఏంటి వెళ్ళాలన్నమాట దీనికి. ఇలాగా గౌరీకుండ నుంచి సోన్ ప్రయాగ్కి తీసుకెళ్తారు. ఓన్లీ గవర్నమెంట్ వెహికల్సే వెళ్తాయి, ఇంకే వెహికల్స్ అలౌడ్ ఉండవు అనమాట ఇక్కడికి. సో ఇక్కడ నుంచి మేము అలా వెళ్ళిపోయిన తర్వాత సోన్ ప్రయాగ్ అయితే రీచ్ అయిపోయాం. సోన్ ప్రయాగ్ వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి డోలీసు, అలాగే మనకి పాల్కీలు, అలాగే కొంచెం హెలికాప్టర్ అయితే ఇక్కడ ఉండదండి, గౌరీకుండ నుంచి ఉంటుంది. హెలికాప్టర్ దొరకడం చాలా కష్టం. ఇదైతే గుర్రాలు కూడా ఇక్కడ నుంచే ఉంటాయి. మనకు కావాలంటే ఇక్కడ నుంచి మనం టికెట్ తీసుకొని మన రిజిస్ట్రేషన్ చేసుకున్న దగ్గరే మనం తీసుకోవాలి. ఇక్కడ తీసుకున్న తర్వాత వాళ్ళు ఒక మనకి స్లిప్ ఇస్తారు. ఆ స్లిప్ తీసుకొని మనం వెళ్ళాలన్నమాట. సో ఇలాగైతే మనం వెళ్తున్నాం అనమాట. ఇక్కడ నుంచి గుర్రాలు తీసుకోవాలి. ఇక్కడ నుంచి మేము 1 కిలోమీటర్ అయితే నడవాలండి కంపల్సరీ. ఎవరైనా పాల్కీ ఎక్కాలనుకుంటే పాల్కీ ఎక్కచ్చు. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. వ్యూస్ చాలా చాలా బాగున్నాయండి, అసలు చాలా బాగుందన్నమాట కేదార్నాథ్ వ్యూ మటుకి. కానీ చాలా చాలా కష్టం కూడా వెళ్ళడం. గుర్రాల మీద అయితే నడుము వాసిపోయిందనమాట. అలాగే పాలికీలు కూడా కూర్చోలేకపోయారంట మాతో పాటు వచ్చిన వాళ్ళు అన్నారు. కానీ ఇది చాలా బాగుందండి. నేను గుర్రం మీద కొన్ని కొన్ని వ్యూస్ తీద్దాం అనుకున్నాను, కానీ నాకు గుర్రం మీద భయం వేసి తీయలేకపోయాను. మా డుండి అయితే చాలా మటుకు నడిచాడు. 2-3 కిలోమీటర్స్ పాపం వాడు వాక్ చేసుకుంటూ వచ్చాడు. వాడికి ఇంకా అదృష్టం అనుకుంటా, చిన్న వయసులో కేదార్నాథ్ యాత్ర చేస్తున్నాడు. నాకే మా అదృష్టం అది. సో ఇదైతే ఇన్ని వాటర్ ఫాల్స్ అండి, వెళ్ళే చోటంతా వాటర్ ఫాల్స్. మేము చాలా మంది దగ్గరికి వచ్చేసాం గుర్రాలతో. సో ఇది వచ్చేసి మొత్తం అంతా గుర్రాలు ఒక దగ్గర ఆగుతాయి కదా రెస్ట్ తీసుకోవడానికి, అక్కడ ఇలా ఫొటోస్ దిగాలనుకుంటే మన కోసం ఆపుతారనమాట. మధ్య మధ్యలో ఫుడ్ కూడా మనమే ఇప్పించాలి వాళ్ళకి. ఇక్కడి నుంచి గుర్రాలకైతే మనం 5,000 అయితే వెళ్ళడానికే పెట్టాలి, మళ్ళీ రావడానికి కూడా 5,000 మనం మళ్ళీ పే చేసుకోవాలి. అలాగే పాల్కీలకి అయితే ఒక్కొక్క పాల్కీకి 15,000 అయితే కట్టాలి. మళ్ళీ వచ్చేటప్పుడు మళ్ళీ 15,000 అంటే 15,000 వెళ్ళడానికి, మళ్ళీ రావడానికి కూడా 15,000 పెట్టుకోవాలన్నమాట. సో గుర్రాలు అయితే యంగ్ వాళ్ళు అయితే గుర్రాలు ఎక్కేయచ్చు, కొంతమంది అయితే ఎక్కని వాళ్ళు పాలకీలు ఎక్కుతారు. కానీ గుర్రాలు కూడా చాలా రిస్క్ అనమాట, చాలా చాలా రిస్క్. దిగేటప్పుడైతే మనకి నిజంగా చుక్కలు కనబడతాయి అనమాట, నిజంగా కైలాసం కనబడుద్ది నిజంగాను. తర్వాత ఇక్కడ నుంచి టెంపుల్కి మళ్ళీ ఒక 2 కిలోమీటర్స్ వెళ్ళాలి. అప్పటికే వాడు చాలా సిక్ అయిపోయాడు. సిక్ అవడం అంటే బాగా నీరసపడిపోయాడు అనమాట. ఎందుకంటే మేము నైట్ 2 o'clockకి స్టార్ట్ అయ్యామన్నమాట కింద గౌరీకుండ్లో. మేము పైకి వచ్చేటప్పటికి మాకు 11 అలా అవుతుందన్నమాట. సో గుర్రాల మీద వచ్చి అన్నీ మారి వచ్చేటప్పటికే మాకు 11 అవుతుంది. సో ఇలా అయితే మేము కొంచెం 3 కిలోమీటర్స్ అయితే నడిసాము. యాక్చువల్గా మేము పైన రూమ్ తీసుకున్నాం, అంటే సదరన్ ట్రావెల్స్ అయితే పైన రూమ్ ఇవ్వదు. సో మేమైతే రూమ్ తీసుకున్నాం, ఎందుకంటే నైట్ హారతి తీసుకున్నాం, చాలా పూజలు బుక్ చేసుకున్నాం. సో కానీ అక్కడ చలికి, అలాగే అక్కడున్న టెంపరేచర్, అలాగే కొంచెం అక్కడ చాలా వర్షం పడింది. మేము దర్శనం కూడా వర్షంలోనే చేసుకున్నాం. సో అందుకే నేను వీడియో అయితే ఏమీ తీయలేకపోయాను. సో దర్శనం అయితే మాకు చాలా చాలా బాగా జరిగింది. సో ఇదైతే ఎంట్రన్స్ అనమాట టెంపుల్కి. మేము దర్శనం చేసుకున్నప్పుడే మేము చాలా సఫర్ అయ్యామన్నమాట. అసలు వాన, వీడేమో నిద్రకు ఆగలేకపోతున్నాడు, చాలా పేచీ పెట్టాడు. అప్పటికి రూమ్ తీసుకెళ్ళి పడుకోబెట్టాను. సో మేము నైట్ ఉందాం అనుకున్నాం కానీ ఉండలేకపోయాం. ఆ స్వామి దయ ఉంటే కానీ ఉండలేము అక్కడ. కానీ దర్శనం అయితే చాలా బాగా జరిగింది మాకు. మేము అందుకే భీమశైలి ఇవన్నీ కూడా తీయలేకపోయాను. నెక్స్ట్ టైం అంటే కంపల్సరీ నేను కేదార్నాథ్ వెళ్ళినప్పుడు అన్నీ తీస్తాను నేను. ఎందుకంటే ఈసారి చాలా సఫర్ అయ్యాం, తెలియక కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాం అనమాట. సో ఇదైతే మనకైతే గైడ్ అయితే పైకి రాడు, మనమే వెళ్ళాలి. సో ఇదంతా కూడా మేము వచ్చింది 29 మెంబర్స్ మొత్తము. సో తర్వాత కిందకి దిగిపోయాం కేదార్నాథ్ నుంచి. ఇది వచ్చేసి గణేష్ అదే కదా పుట్టిన స్థలం అంట. గణేష్ పుట్టిన స్థలం అంటే పార్వతీదేవి మనకి ముద్ద చేసింది కదా, గణేష్ని నలుగు పిండితో ముద్ద చేస్తుంది కదా, అది అక్కడ శివుడు నించున్న స్థలం అంటది. సో ఇది వచ్చేసి పార్వతీదేవి స్నానం చేసేటప్పుడు మనకి గణేష్ ముద్ద చేసిందంటే దీన్ని గౌరీకుండ్ అంటారనమాట. గౌరీకుండ్లో ఈ టెంపుల్ ఉంటుందన్నమాట. సో మేము వెళ్ళేసరికి టెంపుల్ క్లోజ్ అయిపోయింది. మార్నింగ్ అయితే ఉంది, అప్పుడు టైం నాకు చూడలేదు. ఇప్పుడు ఇది వచ్చేసి చాలా చాలా ఫేమస్ ప్లేస్ అనమాట. ఇది వచ్చేసి ఏంటంటే శివ కళ్యాణం జరిగిన చోటంట. అంటే శివుడు 2 సార్లు ఇక్కడే పెళ్లి చేసుకున్నాడంట. సతీదేవిని ఇక్కడే చేసుకున్నాడు, అలాగే పార్వతీదేవిని కూడా ఇక్కడే చేసుకున్నాడంట. సో ఇదేంటంటే ఇక్కడ మళ్ళీ మనకి మ్యారేజ్ చేస్తారు. మేము కూడా సెకండ్ టైం ఇక్కడ మ్యారేజ్ చేసుకున్నాం, నేను మా వారు కూడా. సో ఎవరు వెళ్ళినా దంపతులు ఇక్కడికి సౌభాగ్య పూజ అలాగే మ్యారేజ్ కూడా చేస్తారు. ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇక్కడ ఒక ఉంటుంది. ఇది విష్ణు స్థలం అని కూడా అంటారు. విష్ణు సాక్ష్యం అంటే విష్ణు దగ్గరే చేసుకున్నారు కదా, విష్ణు గారి హౌస్ దగ్గరే సాక్ష్యంతో పెళ్లి చేసుకున్నాడంట శివుడు. సో అందుకని ఇది విష్ణు స్థలం అని కూడా అంటారు. ఇక్కడ విష్ణు కుండ కూడా ఉంటుంది. సో ఇది వచ్చేసి చూసారు కదా, ఇక్కడ అంతా మ్యారేజెస్ అనమాట. మ్యారేజెస్ చేస్తున్నారు, అదే కూర్చున్నారు కదా, అదే మ్యారేజెస్ చేసే స్థలం అనమాట. ఇది వచ్చేసి గుడి అనమాట. ఇది వచ్చేసి కింద చూసారు కదా వాటరు. ఈ వాటర్ కనుక మనం తాగితే సర్వరోగయోగాలు పోతాయంట, సర్వరోగాలు పోతాయంట, అంత పవర్ఫుల్ వాటర్ అంటది. సో ఇక్కడ విభూది కూడా ఇస్తారు. లోపల ఒక యజ్ఞం జరుగుతుంది, ఆ యజ్ఞంలో విభూది ఇస్తారు. ఆ విభూది పెట్టుకుంటే సకల రోగాలు పోతాయని నమ్మకం అనమాట. సో తొందరగా అయితే ఆ విభూది ఎవరికి ఇవ్వరు. సో చాలా కష్టపడితే కానీ ఇస్తారు. కానీ ఇందులో కొంతమంది నవధాన్యాలు వేస్తున్నారు. మీరు కనుక వెళ్తే కనుక నవధాన్యాలు వేసిన విభూది ఇస్తే మటుకి ఇంటికి తెచ్చుకోకండి, అది మంచిది కాదనమాట. సో ఇది వచ్చేసి కుండ అనమాట. ఈ కుండలో వాటర్ తాగుతారనమాట, విష్ణు కుండ అంటారు. దీంట్లో వాటర్ చాలా పవర్ఫుల్ అనమాట. అక్కడ చూసారు అందరు నించొని మ్యారేజెస్ చేసుకుంటున్నారు. మనకి ఎలా అయితే మ్యారేజ్ చేస్తారో సేమ్ అదే విధంగా ఇక్కడ మ్యారేజ్ చేస్తారు. సేమ్ అలాగే నుదుటి బొట్టు పెట్టి మనం దండలు మార్చుకొని అలాగే 7 స్టెప్స్ వేసి అలాగే అన్నీ చేస్తారనమాట. ఇక్కడ పెళ్లి చేసుకున్న వాళ్ళు 7 జన్మలు అలాగే ఉంటారంట. 7 జన్మలు కూడా అదే భర్తగా భార్యగా ఉంటారంట. సో ఎవరైనా చేసుకోవాలనుకుంటే అక్కడికి వెళ్ళి చేసుకుంటారంట. అలాగా సౌభాగ్యంగా కూడా ఉంటారంట అని నమ్మకం అంట. ఇది వచ్చేసి గుప్తకాశి అండి. ఫస్ట్ శివుడు వచ్చి ఇక్కడే ఉండేవాడంట. శివుడైతే మన కేదార్నాథ్ శివుడు ఫస్ట్ ఇక్కడే ఉండేవాడంట. తర్వాత పాండవులు వస్తున్నారని చెప్పి అక్కడికి వెళ్ళిపోయాడంట. అది స్టోరీలో ఉంటుందన్నమాట. కేదార్నాథ్ స్టోరీలో మీకు వింటే గుప్తకాశి సంగతి కూడా మీకు తెలుస్తుంది. ఈ కుండలో నీళ్లు కూడా ఏంటంటే స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ ఈ వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ మినరల్ వాటర్ కన్నా చాలా మంచివంట. అంటే చాలా సైంటిస్టులు టెస్ట్ చేస్తే మినరల్ వాటర్ కూడా పనిచేయదంట, అంత ప్యూర్ అంటే ఇవి. ఆ వాటర్ ఎంత టెస్ట్ చేసినా కూడా ప్యూరే వస్తుందంట. సో ఆ వాటర్ అంటే అదనమాట. ఇందులో వాటర్ కూడా తాగండి అని చెప్పారు. చాలా బాగున్నాయి వాటర్ కూడా, స్వీట్గానే ఉన్నాయి, చాలా బాగుందనమాట. మినరల్ వాటర్ కూడా పనిచేయదంట, అంత ప్యూరిటీ అంట అసలు నిజంగా. సో ఇక్కడ ఏంటంటే గుప్తకాశీలో స్పెషల్, ఇక్కడ చూసారు కదా నంది చెవిలో అందరూ చెప్తున్నారు అలాగా. ఆ నంది చెవిలో చెప్పిన కోరిక ఇక్కడ నుంచి కేదార్నాథ్కి చేరుతుందంట. మనం ఇక్కడ చెప్పితే ఈ కోరిక వెళ్ళి కేదార్నాథ్ ద్వారా చేరుస్తాడంట నంది. సో అందుకని అందరు ఇక్కడ కోరిక చెప్తారు. మనకి ఏమైనా కోరిక ఉంటే ఈ అర్ధనారీశ్వర మందిర్ అనమాట ఇది, ఇక్కడే చెప్పుకోవాలన్నమాట. గుప్తకాశీ అంటారు ఇక్కడ. ఇది వచ్చేసి మనకి గౌరీకుండ నుంచి ఒక 25 కిలోమీటర్స్ పైకి వెళ్ళాలన్నమాట. ఇది వచ్చేసి రుద్రప్రయాగ్ అనమాట. వెళ్ళే దారిలో ఉంటే తీశాను. ఇది వచ్చి మందాకిని అలాగే అలకనంద రెండు అనమాట. చూసారు కదా రివర్స్ కలర్స్ కూడా తేడాగా ఉంటాయి. మనకి యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో వీటిలన్నింటిలో కలర్గా కనబడుతుంది, కానీ అలాగేం ఉండదండి ఇక్కడ. అవి చూసి మీరు పొరపడద్దు. సో ఇక్కడ మటుకి ఇలా వేరువేరుగా సపరేట్ అయ్యే ఉంటుంది. ఇది వచ్చేసి రివర్ అనమాట, మందాకిని అలాగే అలకనంద అంట. సో రెండు రివర్స్ కలిపి ఇలా ఉంటాయంట. ఇలాగే వెళ్ళేదారిలో రుద్రప్రయాగ్, దేవప్రయాగ్ అలాగే చాలా ప్రయాగులు చూశాను. సో కొన్ని కొన్ని అయితే నేను షూట్ చేయగలిగాను, ఎందుకంటే డుండి చాలా సఫర్ అయ్యాడు. సో వాడిని చూసుకోవడం వల్ల మేము చాలా మటుకు వీడియోస్ తీయలేకపోయాను. సో కంపల్సరీ సెకండ్ టైం వెళ్ళినప్పుడు మటుకి నేను ట్రై చేస్తాను. సో ఇది వచ్చేసి రుద్రప్రయాగ్ అనమాట. చాలా విశాలంగా ఉందన్నమాట.
కేదార్నాథ్ అయితే వర్షాల్లో అసలు ప్లాన్ చేయకండి, ఎందుకంటే వర్షంలో అసలు మనం ఏమీ చూడలేమన్నమాట. చాలా డేంజర్గా ఉంటుంది, రూట్ కూడా చాలా టఫ్గా ఉంటుందన్నమాట. ఇది వచ్చి టెంపుల్ వచ్చి ఇది కూడా చాలా బాగుందండి. ఈ టెంపుల్ ఏంటంటే దీన్ని టెంపుల్ చూపిస్తాను. ఈ టెంపుల్ కూడా చాలా బాగుందన్నమాట. టెంపుల్ అయితే చాలా బాగుందండి, చాలా ప్రశాంతంగా ఉంది, అలాగే చాలా బాగుంది, చాలా స్పేస్ అనమాట. ఇక్కడ ఏంటంటే గాయత్రి మాత కూడా ఉంది, అలాగే మనకి విష్ణుమూర్తి కూడా ఉన్నాడు అనమాట లోపల. బాగుంది ఇది కూడాను. సో నవదుర్గలు కూడా ఉన్నారనమాట. ఈ టెంపుల్ అయితే చాలా చాలా బాగుంది. దీని పేరు ఏదో ఉందండి, నేను మర్చిపోయాను, నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చెప్పగలను. సో ఇదైతే చాలా బాగుందనమాట. టెంపుల్ అయితే చాలా ప్రశాంతంగా చాలా పీస్ఫుల్గా ఉంది. ఇక్కడ వ్యూ కూడా చాలా బాగుందనమాట. కొండలు అవి కూడా చాలా బాగున్నాయి. వీలుంటే మీకు దారిలోనే ఉంటుంది, మీకు చెప్తాను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. సారీ ఏమనుకోవద్దు, నేను నేమ్ అయితే మర్చిపోయాను సడన్గా. సో ఇది వచ్చేసి మొత్తం అంతా కొండల వ్యూ అనమాట మొత్తం. సో ఇక్కడ అన్ని టెంపుల్స్ ఉన్నాయండి, చాలా ఉన్నాయి టెంపుల్. వసుదేవ మందిర్, అలాగే అష్టభుజ గణేష్ అందరు ఉన్నారనమాట. ఇదంతా చాలా బాగుందనమాట. ఇలాగే లోపల కూడా విష్ణుమూర్తి ఉన్నాడు, అలాగే గణేశాన్ని కూడా తీసాను, మీకు చూపిస్తాను. అంత క్లియర్గా కనబడలేదు కానీ మొత్తానికైతే తీసాను. ఇదే వసుదేవ మందిర్ అంట. సో ఇది వచ్చేసి గణేష అండి, చాలా బాగున్నాడు ఈ గణేష అయితే నిజంగా అసలు మొత్తం అంతా చాలా బాగుందనమాట. ఒకసారి చూడండి. మీకు గనక వీడియో నచ్చితే ప్లీజ్ అండ్ సబ్స్క్రైబ్. కేదార్నాథ్ జై కేదార్నాథ్.